వాన పడుతుంది, వానలాకాలం కదా, ఎక్కువగా రెయిన్ పడినప్పుడు కొన్ని లోటత్తు ప్రాంతాలు మునగటం కామన్. అది అవి పొలాల్లో కానీ ప్రజల్లో కానీ ప్రజలు నివసించే ప్రాంతాలకు కానీ ఎక్కడికక్కడ డ్రైనేజీ వ్యవస్థలు చేస్తున్నారు, పొలాలకి నీకు కాలువలు అభివృద్ధి చేస్తున్నారు. కొండవీటి వాగు అనేది పొంగుతుంది. వాస్తవం ఏంటంటే కొండవీటి వాగు అనేది పొంగుతుంది. ఎత్తిపోతల పథకం దేనికోసం ఇచ్చారు? పంట పొలాల కోసం. అంటే అభివృద్ధి చేయటం చేత కాదు. అంబటి రాంబాబు, మనం మాట్లాడేటప్పుడు ఒక ఇంగిత జ్ఞానం అనేది ఉండాలా. ఇంగిత జ్ఞానం లేకుండా ఏదో అంగుళం ఆరంగుళం లాగా మాట్లాడితే ఎలాగుంటదంటే, అంబటి రాంబాబు, నీకు ఆ ఇరిగేషన్ శాఖ మంత్రి ఇచ్చారు, అయినా నువ్వు ఏం చేయగలిగావో ఏం చేసావో అది ఇంత మటుకి కనీసం చెప్పగలుగుతావా? అసలు పోలవరం ప్రాజెక్టుకి ఎంత నిధులు ఇచ్చారో చెప్పగలుగుతావా? నువ్వు ఎక్కడే ప్రాజెక్టు కట్టి నీ మంత్రి హయాంలో ఏ పనులు చేశారో చెప్పండి. మీకంటే అభివృద్ధి అంటే మీరు ఆవిడ దూరం ఉంటారు కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టడానికి తడకు ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రజల మీదకి వచ్చి మేము అది చేసాం ఇది చేసాం అని అంటున్నారు తప్ప ఎక్కడేం చేశారు? కనీసం మీ మంత్రులు శాఖలు చేసిన వ్యక్తులు కూడా ఎక్కడా కూడా ఇదిగో పొలాన్ని నేను ఇదిగో 2019 నుంచి 2024 దాకా ఇదిగో ఈ అభివృద్ధి పనులు చేసాం, ఇదిగో ఇంత నిధులు ఇచ్చారు మాకు సీఎంఓ నుంచి అని ఏ రోజైనా.
సరే, ఇంత చెప్తున్న అంబటి రాంబాబు గారు గతంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు 2.5 సంవత్సరాలు చేశారు కదా, మరి అప్పుడు కొండవీటి వాగు అభివృద్ధి పనులు ఆయన ఎందుకని చేయలేదంటారు? అంటే అమరావతి అంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి చేయలేదని వదిలేశారు అనుకోవచ్చు అంటారా? మరి
తప్పుడు ప్రచారం చేయటం వాళ్ళు మహా తిట్టండి. వైసీపీ నాయకులకి పెట్టింది వాళ్ళకి వెన్నతో పెట్టింది, అబద్ధాలు ఆడటమే వాళ్ళ లక్ష్యం. మరి అబద్ధాలు ఆడే కదా అతను వాళ్ళ నాన్న చని వాళ్ళ నాన్న తండ్రి లేని బిడ్డని, బాబాయ్ లేని బిడ్డని అన్ని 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 అతను అబద్ధాలు చెప్పుకునే ప్రజల్లోకి వచ్చింది. 2024లో అతను నమ్మలా, ప్రజలు నమ్మలా, తీర్పునిచ్చారు కరెక్ట్గా. మళ్ళీ ఏదో రిగ్గింగ్ చేశారు, దొంగ ఓట్లు వేసుకున్నారు, ఈవీఎంలు ట్యాపరింగ్ చేశారని మళ్ళీ ఈ యొక్క అబద్ధాల కోతలు. ఈ లెగిస్తే అబద్ధాలు తప్ప ఆ అబద్ధాల మీద పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. నామరూపాలు లేకుండా వెళ్ళిపోవటం జరుగుతుంది.